South India Shopping Mall the Wedding Mantra సరికొత్త wedding collection South India Shopping Mall.
Hi, hello, నమస్తే. Welcome back to our channel. నేను మీ వైషు. ఈ మధ్య ఒక ఈవెంట్‌లో కమల్ హాసన్ గారు చేసిన కొన్ని కామెంట్స్ బాగా వైరల్ అవ్వడం, ఆ తర్వాత కన్నడ ఫ్యాన్స్ బాగా హర్ట్ అవ్వడం, అంటే తమిళ్ నుంచి కన్నడ పుట్టుకొచ్చింది అనడం కన్నడ ఫ్యాన్స్‌కి బాగా హర్ట్ అయినట్టు, సారీ చెప్పాలని వారు కోరుకోవడం, నేను సారీ చెప్పను అని కమల్ హాసన్ గారు చెప్పడం, థగ్ లైఫ్ మూవీని కర్ణాటకలో పూర్తిగా బ్యాన్ చేయడం జరిగింది. మరి ఈ విషయం గురించి మాట్లాడడానికి ఈరోజు నాతో పాటు సోషల్ యాక్టివిస్ట్ కృష్ణకుమారి గారు ఉన్నారు. మేడంతో మాట్లాడదాం. హలో మ్యామ్, నమస్తే.
నమస్తే.
బాగున్నారా మ్యామ్? సో కమల్ హాసన్ గారు హీస్ ఏ లెజెండ్ యాక్టర్. ఆయన దాంట్లో డౌట్ ఏం లేదు. ఇలాంటి ఒక ఇన్సిడెంట్ జరిగితే ఆయన పాజిటివ్‌గా అన్నారా, నెగెటివ్‌గా అన్నారా పక్కన పెడితే ఒక థింగ్ అయితే జరిగిపోయింది. ఇప్పుడు దాని గురించి ఎలా మ్యామ్ రెస్పాండ్ అవ్వచ్చు మనం?
ఇప్పుడు మామూలు వ్యక్తులు ఎలా మాట్లాడినా వాళ్ళ వాళ్ళ సమూహాల్లో నడిచిపోతది.
రైట్. కరెక్ట్.
ఒక బాధ్యతాయుతమైన వ్యక్తులు ఒక మైక్ ముందుకొచ్చి ఒక వేదిక మీద మాట్లాడేటప్పుడు కొంచెం జాగ్రత్తగా మాట్లాడాలి.
కరెక్ట్.
ఎందుకంటే ఇప్పుడు మామూలు మనుషులు మాట్లాడే మాటలు చాలా వ్యక్తిగతంగా ఉంటాయి. మంచి జరిగినా, చెడు జరిగినా వ్యక్తిగతంగా అయిపోతది.
కరెక్ట్.
కానీ సమూహాల్లో మాట్లాడేటప్పుడు, అందున స్టేజీ పైన మాట్లాడేటప్పుడు అవి ఒక్కరితోటి ఎండ్ అవ్వవు.
ఎండ్ అయ్యేవి కాదు.
మీతో పాటు చాలామందికి అవి చుట్టుకుంటాయి.
కరెక్ట్.
మంచి మాట ఎంత ఇంపాక్ట్ ఇస్తదో, మంచి మాట ఒక మంచి ప్రచారాన్ని తీసుకొస్తో తీసుకురాదో తెలియదు గానీ, ఒక చెడు మాట మట్టుకు చాలా ప్రచారాన్ని తీసుకొస్తది.
అది కూడా వెంటనే తీసుకొస్తది.
వెంటనే దావానంలో అలాగా వెళ్ళిపోతది. అసలు వివాదం ఏంటి అని చూసుకుంటే, కమల్ హాసన్ గారు థగ్ లైఫ్ అనే ఒక ఈవెంట్లో మాట్లాడుతూ కన్నడ భాష తమిళం నుంచి పుట్టింది అని చెప్పారు. అది కన్నడ వాళ్ళకి నచ్చల.
రైట్.
నచ్చనప్పుడు ఆయన మాట్లాడిన దాన్ని సాధికారికంగా నిరూపించటమైనా రావాలి.
రైట్.
లేదు అంటే, అరే మీరు బాధపడ్డారా? బాధపడకండి, నేను ఒక వరవడిలో మాట్లాడేశాను అని అంటే మన కిరీటాలు ఏం రాలి కింద పడిపోవు.
కరెక్ట్.
మన భుజకీర్తులేమి మాయమైపోవు.
అవును.
కానీ కమల్ హాసన్ గారు అలా చేయకుండా ఆయన సాధికారంగా నాకు ఆ విషయం తెలుసు, నేను మాట్లాడింది కరెక్టే, కాబట్టి నేను సారీ చెప్పను అన్నట్లుగాను మాట్లాడట్లా.
రైట్.
సారీ చెప్పను అని మాత్రమే మాట్లాడుతున్నారు. కానీ అసలు విషయానికి వస్తే వాస్తవం ఏంటి అని చూసుకుంటే, మన తెలుగు, కన్నడ, తమిళం, మలయాళం ఈ 4 భాషలు కూడా మళ్ళీ దీంట్లో చాలా యాసలు, చాలా ఇంకా ఇంకా చిన్న చిన్న ప్రాంతాలకు సంబంధించిన ఉపభాషలు ఉన్నప్పటికీ కూడా ఈ ప్రధానమైన 4 భాషలు ఒక తల్లి బిడ్డలు.
హ్మ్. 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 కరెక్ట్. రైట్.
ఆ తల్లి ఎవరు అంటే ద్రావిడ మూలం.
ఎగ్జాక్ట్.
ద్రావిడ భాష నుంచినే తెలుగొచ్చింది, కన్నడొచ్చింది, తమిళొచ్చింది, మలయాళం వచ్చింది.
హ్మ్. తమిళొచ్చింది. ఓకే.
మరి అలాంటప్పుడు మీరు ఎలా తమిళం నుంచి కన్నడ పుట్టింది అంటారు?
హ్మ్.
ఇప్పుడు ఎవరైనా సరే సమాన హోదా కావాలి అనుకుంటారు తప్పితే, మేము ఒకరి కింద ఉన్నాము అని అనుకోవటానికి ఇష్టపడరు.
హ్మ్. రైట్.
ఇప్పుడు మీరు మాట్లాడింది మీరు సుపీరియరు, మీ తరువాత వాళ్ళు అన్నట్లుగా ఉంది.
హ్మ్. అవును.
ఇది కరెక్ట్ కాదు.
హ్మ్.
ఎందుకంటే చరిత్ర తెలిసిన దాని ప్రకారం ఒక అంటే నాకు ఇది పెద్దగా తెలీదు.
హ్మ్. హ్మ్.
ఏదో కర్ణాకర్ణిగా మనము ద్రవిడ ప్రాంతం కాబట్టి మూల భాష ద్రవిడం అయ్యుంటది.
హ్మ్.
ఈ ద్రవిడ భాష నుంచినే ఈ భాషలన్నీ ఉద్భవించి ఉంటాయి అని నేను అనుకున్నా.
హ్మ్.
అనుకుంటే అంటే అది జస్ట్ ఒక ఏమంటారు లాజికల్‌గా.
హ్మ్.
కానీ అది వాస్తవం అని చెప్పి ఒక ఆకెళ్ళ రాఘవేంద్రరావు గారని చెప్పి ఆయన వీడియో చేశారు ఈ విషయం వచ్చినప్పుడు.
హ్మ్. ఓకే.
ఆయన సాధికారికంగా చెప్పారు.
హ్మ్.
5000 సంవత్సరాల క్రితమే ఈ ద్రావిడ భాషకి సంబంధించిన ఒక ఉనికి ఉన్నది.
ఓకే. హ్మ్. హ్మ్.
ఆ ద్రావిడ భాష నుంచే, ఈ ద్రావిడ మూలం నుంచే ఈ ద్రావిడ భాషలన్నీ అంటే ఈ ద్రవిడ ప్రాంతపు భాషలన్నీ పుట్టుకుని వచ్చినాయి.
పుట్టుకొచ్చాయి. ఓకే.
సో, ఇప్పుడు కమల్ హాసన్ గారు ఏం చెప్పాలి?
హ్మ్.
ఎక్కడో ఆయన తమిళమే తమిళ మాతృక నుంచే ఈ 3 భాషలు వచ్చినాయి అని నేనెక్కడో విన్నాను.
మాట. హ్మ్. హ్మ్.
అది నేనొకసారి సరిచూసుకుంటాను అంటే అయిపోతది.
అయిపోతుంది గదా!
కానీ ఈ సినిమా వాళ్ళకి
హ్మ్.
వాళ్ళకి ప్రతిభ ఉండటం కావచ్చు, వాళ్ళని చాలామంది అభిమానించటం వల్ల కావచ్చు, ప్రజలు వాళ్ళని కళ్ళప్పగిచ్చి చూడటం వల్ల కావచ్చు, అభిమాన సంఘాలు ఏర్పరచుకోవటం వల్ల కావచ్చు, ఏది ఏమైనప్పటికీ కూడా మేము మామూలు ప్రజల కన్నా మేము కాస్త పైనున్నాము అనుకునే తత్వం ఈ సినిమా యాక్టర్‌లకుంటది.
హ్మ్. ఉంటుంది.
ఇప్పుడు చిన్న చిన్న సోషల్ మీడియాలో యూట్యూబు ఇన్‌ఫ్లుయెన్సర్స్‌కే చాలా ఫీల్ అయిపోతున్నారు.
హ్మ్. క్రియేటర్స్. హ్మ్. అవును.
ఇంకేముంది అసలు మమ్మల్ని మేము అని.
మేము గొప్ప, మాకంటే లేరెవరని. హ్మ్.
మరి ఈ సినిమా యాక్టర్లు ఎక్కడ కనిపించినా అభిమానులు ఫోటోలు దిగుతామని, ఆటోగ్రాఫ్‌లు ఇమ్మని, సెల్ఫీలు అని, అలాగే పోస్టర్స్ పెట్టి వాటికి పాలాభిషేకాలు, పూలాభిషేకాలు చేయటం గానీ, ఇవన్నీ చేస్తూ ఉంటే వాళ్ళు ఏమనుకుంటారంటే, మేము కొంచెం మానవాతీతులమేమో అనే ఒక ఫీలింగులోకి వెళ్ళిపోతారు.
హ్మ్. హ్మ్. పాలాభిషేకాలు. హ్మ్. హ్మ్. నెడుతుంది మనమే ఏమో.
మనమేనేమో ఒక రకంగా నెడుతున్నాము.
హ్మ్.
వాళ్ళు దాన్ని ఎంజాయ్ చేస్తున్నారు. ఒక రకంగా ఆ ఫీల్‌ని, ఆ ఫీలింగ్‌ని.
హ్మ్.
ఇప్పుడు ఈ మధ్య కాలంలో ఎవరో మీకు ఏమంటారు వాళ్ళని బౌన్సర్‌లెందుకు అని అడిగితే, మేమెవరి వల్ల ఇబ్బంది పడకుండా ఉండటానికి, మా వల్ల ఎవరు ఇబ్బంది పడకుండా ఉండటానికి మాకు బౌన్సర్‌లు కావాలి అని స్టేట్‌మెంట్ ఇచ్చారు.
హ్మ్. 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 ఓకే.
అంటే ఇది ఎలా అయిపోతుంది అంటే, మేము కొంచెం
హ్మ్. సెపరేట్ మీ అందరికంటే.
సెపరేట్.
హ్మ్.
మేము కొంచెం విడివడిన వాళ్ళమి.
హ్మ్.
సెపరేట్ అనే ఫీలింగ్‌లోకి సినిమా యాక్టర్‌లు ఎళ్ళిపోతున్నారు.
ఎళ్ళిపోయారు.
ఎళ్ళిపోయారు, ఎళ్ళిపోతారు.
హ్మ్.
ఒక మైండ్ సెట్ వచ్చేస్తుంది వాళ్ళకి.
రైట్.
ఇక వాళ్ళకేంటి? అరే! మేము అసలు ఒకళ్ళకి సమాధానం చెప్పటం ఏంటి?
హ్మ్.
సరే, మీ వ్యక్తిగత విషయాలకి మీరు సమాధానాలు చెప్పకపోయినా పర్వాలేదు.
హ్మ్. హ్మ్.
కానీ మీ సినిమాల బ్యాన్‌ల వరకు ఎళితే మీ నిర్మాతల పరిస్థితి ఏంటి?
హ్మ్. కరెక్ట్. ఎగ్జాక్ట్‌లీ.
ఇప్పుడు అటు ఇటు కాకోకుండా తలుపు సందులో పోక చెక్కలాగా నిర్మాత నలిగిపోవాలా మీకు వాళ్ళకి మధ్యలో?
హ్మ్. హ్మ్.
మీరు ప్రమోషన్స్‌కెళ్ళేది ఎందుకు? ఈ సినిమాని ఇంకొంచెం ఎలివేట్ చేయటానికి, ఇంకొంచెం జనాల్లోకి తీసుకెళ్ళడానికి, ప్రజలతో చూపించటానికి మీరు చెయ్యాలి.
హ్మ్. కరెక్ట్.
అలాంటిది మీరేం చేస్తున్నారు?
డీ ప్రమోట్ చేస్తున్నారు.
నిర్మాతలకి ఇబ్బంది కలిగేటట్లు. మీరు కొంచెం మీరు ఎవరికైనా కోపం వచ్చినా సరే, కొంచెం ఒళ్ళు దగ్గర పెట్టుకోవాల్సిందే.
హ్మ్.
బుర్ర దగ్గర పెట్టుకోవాల్సిందే. ఇప్పుడు నిన్నటికి నిన్న రాజేంద్ర ప్రసాద్ గారు ఆ వేదిక మీద అంతంత మాటలు మాట్లాడితే, అసలు ఆడవాళ్ళని అది ఇది అని, ఆలీనేమో ఇంకా బూతులు తిట్టి ఇవన్నీ, ఇంకొకళ్ళనేమో బుద్ధి లేదా అని.
హ్మ్. హ్మ్. హ్మ్.
హే! ఇదంతా అసలు ఆ ఎదురుగా కూర్చున్న వాళ్ళకి కూడా రుచించలా.
హ్మ్.
ఇప్పుడు ఆ థగ్ లైఫు ఆ మీటింగ్‌లో ఈ భాష విషయం మాట్లాడినప్పుడు కూడా చాలామందికి మనసులో నచ్చుండదు.
హ్మ్. హ్మ్. కరెక్ట్.
కానీ హీరో కదా! ఏం చెప్తాం?
ఎగ్జాక్ట్‌లీ. అప్పటికప్పుడు అనలేము, చెప్పలేము.
అనలేరు కదా!
హ్మ్.
అందుకని చెప్పి ఏ విషయమైనా సరే మన గౌరవాన్ని తగ్గించుకునేలాగా, అసలు మనము ఉన్నది 4 స్టేట్‌లుమే.
హ్మ్.
దక్షిణాది రాష్ట్రాల వాళ్ళం, ద్రవిడ భాషల వాళ్ళము.
అవును. హ్మ్.
ఈ మన 4 భాషల మధ్యనే మనకు ఐకమత్యం లేకపోతే, ఈ 4 రాష్ట్రాల మధ్యలో ఐకమత్యం లేకపోతే, మనం ఇంకా నార్త్ వాళ్ళు ఎన్ని రాష్ట్రాలున్నాయి, బోలెడు రాష్ట్రాలున్నాయి, బోలెడు భాషలున్నాయి.
హ్మ్. అవును.
ఆళ్ళతోటి మనం అసలు ఎక్కడ నెగ్గుకు రాగలం?
హ్మ్. అసలు ఆ సినిమా ఈవెంట్‌లో సినిమా ప్రమోట్ చేసుకోవచ్చు గదా! కామ్‌గా అయిపోయుండేది. ఇబ్బందేమి ఉండేది గాదు.
ఇప్పుడు ఇక్కడ 2 ఇబ్బందులు.
హ్మ్.
అవునన్నా కాదన్నా మనం ద్రవిడులు కలిసికట్టుగా ఉండాలి, ఒక కుటుంబం వాళ్ళం మనం. అది దానికి తిలోదకాలు ఇచ్చి మనలో మనమే కొట్టుకుని చావటం. ఇప్పటికే కర్ణాటకకిన్ను తమిళనాడుకి కావేరీ జలాల విషయంలో పచ్చగడ్డేస్తే బొగ్గుమంటా ఉంటుంది. ఆ విషయమయ్యే సంవత్సరంలో ఒకటి 2-3 సార్లు ఇబ్బందులు పడతానే ఉంటారు, ఈ తగాదాలు వస్తానే ఉంటాయి. సరే, ఎన్ని చాలినట్టు ఇప్పుడు కావేరీ వివాదం ఉండనే ఉంది, ఇంకొక వివాదం ఎందుకు మనకి అవసరమా? పోనీ సినిమా ప్రమోషన్కి ఏమన్నా అవసరమా?
లేదుగా,
అవసరమే లేదు. ఎందుకు మాట్లాడినట్లు? అసందర్భంగా అధిక ప్రసంగం అంటారు.
రైట్.
అసందర్భంగా అధిక ప్రసంగం, అధిక ప్రసంగం తప్పే, అసందర్భంగా మాట్లాడడము తప్పే. దానివల్ల నష్టం తప్పితే లాభం ఉండదు. ఇప్పుడు ఆ నిర్మాతను ఎత్తించి చెంగేసుకోవాలి, అది పరిస్థితి.
అంతేగా,
అందుకని చెప్పి మళ్ళీ మళ్ళీ చెప్పదలుచుకునేది ఏంటంటే, మనము ద్రవిడ మూలం నుంచి మనవన్నీ ద్రవిడ భాషలు, మనం అందరం దళితులు, ద్రావిడులమి. ఈ 4 రాష్ట్రాలు అంటే ఇప్పుడు కొత్తగా 5వ రాష్ట్రం అనుకోండి, కానీ 5వ రాష్ట్రమైనా మాట్లాడేది తెలుగే కాబట్టి ఈ 5 రాష్ట్రాల వాళ్ళమి, 4 భాషల వాళ్ళమి, మనము
ద్రవిడులము,
మనం కలిసికట్టుగా ఉండాలి,
అంతే. Okay ma'am, thank you so much.
Thank you.
ఇండస్ట్రీలో కమిట్మెంట్ ఇష్యూస్ వస్తే నీకు కూడా వచ్చినట్టు.
మార్నింగ్ తీసుకెళ్ళాలంటే కొట్టి పడేస్తాడు.
ఒక్కళ్ళు కూడా చూడలేదు ఈ సినిమా అని చెప్పడానికి కూడా చాలా ధైర్యం కావాలి.
అది నిజం కదా, దాంట్లో ధైర్యం ఏంటి? ఇది
నెక్స్ట్ డే ప్లేట్ మార్చేస్తే తప్పు కదా.
As of now we are comfortable this అని నేను అనుకుంటున్నాను.
రష్మిక గారిది మీది ఒకే ఊరంట కదా?
నీకు కోపం వచ్చిందంటే బాగా తిట్టేత్తరా?
తిట్టేద్దామండి.
నిజంగా గేమ్ ని ఎలా చేంజ్ చేయగలిగారు?
ఏపీఎస్ఎఫ్సి వాళ్ళకి 6 నెలల్లో నేను 6 లక్షలు కట్టా.
బిజినెస్ చేయాలనుకుంటే it is as difficult as riding a tiger.